ఓం నమః శివాయ. కార్తీక మాసంలో అస్సలు ఇలాంటి తప్పులు చేయకండి. కార్తీక మాసంలోపు ఈ వీడియో కనిపిస్తే మీరు అదృష్టవంతులు. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. శివుని కృపను పొందండి. కార్తీక మాసం అనేది పుణ్యమాసం. శివుడు, విష్ణువు భక్తులపై కరుణ చూపించే పవిత్రమైన కాలం. ఈ నెలలో చేసిన పుణ్యకార్యాలు వేల రెట్ల ఫలం ఇస్తాయి. కానీ అదే సమయంలో కొన్ని పనులు చేయరాదు. కార్తీక మాసంలో చేయకూడని పనులు ఏమిటో ఇప్పుడు చూద్దాం. బ్రహ్మముహూర్తంలో లేవడం కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైనది. సూర్యోదయం తర్వాత నిద్ర లేవడం పాపఫలం ఇస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఉదయం లేవగానే ఓం నమః శివాయ అని జపించండి. స్నానం చేయకముందు భోజనం చేయకూడదు. స్నానం చేయకముందు తినడం ఆత్మశుద్ధికి విరుద్ధం. స్నానం చేసిన తర్వాత మాత్రమే భోజనం చేయాలి. మద్యపానం, మాంసాహారం నిషిద్ధం. కార్తీక మాసంలో మాంసాహారం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి వంటి తామసిక ఆహారం తినకూడదు. ఈ నెలలో సాత్విక ఆహారం, పాలు, పండ్లు, తులసి ఆకులు, దైవప్రసాదం మాత్రమే తీసుకోవాలి. తులసి ఆకులు రాత్రి వేళ తీయకూడదు. తులసీదేవి రాత్రి విశ్రాంతి తీసుకుంటుంది అని శాస్త్రం చెబుతుంది. సూర్యాస్తమయం తర్వాత తులసి ఆకులు తీయడం పాపకార్యంగా పరిగణించబడుతుంది. తులసి దగ్గరికి చెప్పులు వేసుకొని వెళ్ళకూడదు. తులసి చెట్టు పూజాస్థలం, చెప్పులు వేసుకొని దగ్గరికి వెళ్ళడం అనాచారం. తులసీదేవిని మనసారా పూజించాలి. శివాలయంలో బిల్వపత్రం మళ్ళీ వాడకూడదు. శివుడికి సమర్పించిన బిల్వాదళం తిరిగి వాడకూడదు. అది పవిత్రార్పణం కాబట్టి పునర్వినియోగం శాస్త్రవిరుద్ధం. దీపం ఊదకూడదు. దీపం దేవతారూపం. దీపాన్ని ఊదడం లేదా చేతితో ఆర్పడం అపచారం. దీపం స్వయంగా ఆరిపోవాలి లేదా గోమయంతో సాఫీగా ఆర్పాలి. కోపం, అసూయ, నింద. కార్తీక మాసంలో మనసు శాంతిగా ఉంచాలి. కోపం, నింద, హింస, అసూయ ఇవన్నీ పాపానికి దారితీస్తాయి. శాంతి, క్షమ, భక్తి మన లక్ష్యం కావాలి. అహంకారం, లోభం, నేను చేశాను అనే భావం ఈ నెలలో అత్యంత అపవిత్రమైనది. మనకు కలిగిన ప్రతిదీ దేవుని ప్రసాదమే అని భావించాలి. వృధా సమయం గడపకూడదు. కార్తీక మాసంలో ఒక్కరోజు కూడా వృధా చేయకూడదు. ప్రతిరోజు దీపారాధన, జపం, పఠనం, దానం చేస్తూ భక్తిగా గడపాలి. కార్తీక మాసం మన జీవితాన్ని పవిత్రం చేయడానికి వచ్చిన పవిత్ర మాసం. హరహర మహాదేవ.
హరిహరులకు ప్రీతికరమైన పవిత్రమైన కార్తీక మాసం. ఈ నెలలో చేసిన ఒక్క పుణ్యకార్యము కోటి జన్మల పాపాలను నశింపజేస్తుంది. అయితే ఈ పవిత్రమైన నెలలో మనం చేయవలసిన కార్యాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఉషోదయం స్నానం. బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేయడం కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైనది. గంగాజలము లేకపోతే గంగేచ యమునే చైవ మంత్రం జపిస్తూ స్నానం చేయాలి. ఇది మన శరీరాన్నే కాదు, మనసును కూడా పవిత్రం చేస్తుంది. శివపూజ, రుద్రాభిషేకం. ప్రతిరోజు శివలింగానికి పాలాభిషేకం చేసి బిల్వదళం సమర్పించాలి. ఓం నమఃశివాయ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మనసు ప్రశాంతం అవుతుంది. శివారాధన వలన కర్మబంధనాలు తొలగిపోతాయి. తులసి పూజ. తులసీదేవి విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. ప్రతిరోజు తులసి చెట్టు వద్ద దీపం వెలిగించి నీరు పోసి పూజ చేయాలి. ఇలా చేస్తే కుటుంబానికి ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. దీపదానం. కార్తీక మాసం అంటే దీపాల నెల. సాయంత్రం సమయంలో ఇంటి ముందు తులసి చెట్టు వద్ద లేదా దేవాలయంలో దీపం వెలిగించండి. దీపం వెలిగించడం ద్వారా మన జీవితంలో అంధకారం తొలగి జ్ఞానకాంతి ప్రసరిస్తుంది. కార్తీక పురాణం పారాయణం. ప్రతిరోజు కార్తీక పురాణం చదవడం లేదా వినడం ద్వారా అనేక పాపాలు నశిస్తాయి. ఈ పురాణం వినేవాడు విష్ణులోకంలో స్థానం పొందుతాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. వ్రతాలు, ఉపవాసం. సోమవారం శివారాధన, ఏకాదశి రోజులు విష్ణు పూజకు ఉపవాసం చేస్తే, భగవంతుని ధ్యానం చేస్తే మనసు శుద్ధి అవుతుంది. దేవాలయ దర్శనం. ప్రతిరోజు లేదా వీలైనంత వరకు దేవాలయానికి వెళ్ళి దీపారాధన చేయండి. దేవాలయం శుభ్రతలో భాగస్వామ్యం కావడం కూడా ఒక పుణ్యకార్యం. దానం, సేవ. కార్తీక మాసంలో దీపదానం, అన్నదానం, వస్త్రదానం వంటి సేవా కార్యక్రమాలు మహాపుణ్యప్రదాలు. దానం వలన మన హృదయం విస్తరిస్తుంది, కర్మశుద్ధి కలుగుతుంది. తులసి వివాహం. ఉత్థాన ద్వాదశి రోజున తులసి వివాహం నిర్వహించడం ద్వారా కుటుంబంలో శుభం, ఆనందం, శాంతి స్థిరపడతాయి. కార్తీక పౌర్ణమి దీపోత్సవం. కార్తీక పౌర్ణమి రోజున 1,00,000 దీపాలు వెలిగిస్తే అది కోటి దీపముల ఫలం ఇస్తుంది. ఆ రోజున గంగా స్నానం చేసి దీపారాధన చేయడం మహాపుణ్యం. ఇలా కార్తీక మాసంలో ఈ పుణ్యకార్యాలు చేస్తూ భక్తితో నిండిన జీవితం గడపండి. శివుని కృపతో మీ కుటుంబం శాంతి, ఐశ్వర్యాలతో నిండిపోవాలని కోరుకుంటూ హరహర మహాదేవ, హరహర మహాదేవ, గోవిందా గోవిందా. కార్తీక మాసంలో ఇంట్లో పూజ కోసం అవసరమయ్యే సామానులు చాలా పవిత్రమైనవి. ఈ నెలలో ప్రతిరోజు పూజ, దీపారాధన, వ్రతాలు చేయడం మహాపుణ్యముగా చెప్పబడినది. కార్తీక మాసంలో ఇంట్లో ఉండవలసిన పూజా సామాను పూర్తి జాబితా. దీపారాధన కోసం నెయ్యి, తిల నూనె లేదా ఎండుపప్పు నూనె. దీపాలు వెలుగు దీపం లేదా పంచముఖ దీపం ఉంటే ఇంకా మంచిది. ఒత్తులు, కాటన్ వత్తులు లేదా తులసి ఒత్తులు. దీపస్తంభం, దీపాల కోసం స్థానం. పూజ వ్రతాలు కోసం బిల్వపత్రాలు, బిల్వపత్రాలు శివారాధనకు, తులసి దళాలు విష్ణు పూజకు వాడాలి. మామిడి ఆకులు, అరచెట్లు, పుష్పాలు, తాజా పువ్వులు, జాస్మిన్, మరవం, కమలం మొదలైనవి వాడవచ్చు. పూజా సామాగ్రి: శివలింగం లేదా శాలాగ్రామం, తులసి చెట్టు ఇంట్లో ఉండడం పవిత్రం. చమచం, గంట, అక్షింతలు, పంచపాత్ర, ఉద్ధరణి, కర్పూరం, అగరుబత్తులు, గంగాజలం లేదా పవిత్ర జలం. నైవేద్యానికి కావలసినవి: పాలు, బెల్లం, నెయ్యి, పండ్లు, పాకం, చల్లని నీరు, తాంబూలం, పనసాకుకు పసుపు కానీ కర్పూరం వక్క తాంబూలం కోసం. వ్రతాల కోసం, దీపారాధన కోసం తులసి మఠం వద్ద దీపం పెట్టే స్థలం, తలుపు ముందు దీపాల వరుస వేసే కోసం చిన్న కుండీలు, పంచదీపాల సెట్టు. ఆధ్యాత్మిక వస్తువులు: శివ పంచాక్షరి, మంత్ర జపమాల, రుద్రాక్షమాల, విష్ణునామ జపమాల, తులసిమాల. కార్తీక పురాణం పఠనానికి పూజ చాప, ఆచమనం కోసం కప్పు. అదనపు సూచనలు: తులసి మొక్క పక్కన రోజూ దీపం వెలిగించాలి. ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేయాలి పాలు, బెల్లం, గంగాజలంతో. ప్రతి పౌర్ణమి మరియు అమావాస్య రోజుల్లో దీపారాధన చేయడం ప్రత్యేక పుణ్యం ఇస్తుంది. పూజలు చేయలేని వారు, ఆరోగ్యం సహకరించని వారు భక్తితో శివనామ స్మరణ చేసుకున్న ఆ శివుని కృప మీకు కలుగుతుంది. భక్తితో, శ్రద్ధతో, ప్రేమతో కార్తీక మాసంలో పూజ చేసి శివుడిని మీ ఇంటికి ఆహ్వానించండి. హరహర మహాదేవ.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఓం నమ శివాయ.